ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ సార్ అండ్ ది డిగ్నటరీస్ అండ్ ఎవ్రీబడి హియర్ ఐ ఆమ్ పావని చంద్రిక ఐఎమ్ ఫ్రమ్ ఒప్పిచెర్ల కారంపూడి పల్నాడు ఐ హంప్లీటెడ్ మై టెన్త్ ఇన్ జెడ్పీహెచ్ఎస్ ఒప్పిచెర్ల ఇట్ ఈస్ అండ్ ఇట్ ఈస్ ఎ రూరల్ విలేజ్ సార్ వి డు వీడిన్ ఈవెన్ హ్యావ్ ఎ గుడ్ రోడ్ ఫెసిలిటీ బట్ ఆ టీచర్స్ అంటే మా టీచర్స్ కష్టపడి ఆ రోడ్లో వస్తారు మీన్ వర్షం పడ్డప్పుడు ఆ బురదలో కూడా వచ్చి మా క్లాసెస్ చెప్పి ఒక క్లాస్ మిస్ అవ్వకుండా కోసం చాలా డెడికేషన్తో తో మా క్లాసెస్ చెప్తారు దానికి తగ్గట్టుగానే నేను చదువుకున్నాను అలానే మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు ఎస్పెషల్లీ మా అమ్మమ్మ అంటే మా పేరెంట్స్ కి దూరంగా ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకున్నాను నేను పనికి అంటే వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటారు ఓకే సో అమ్మమ్మ దగ్గర చదువుకునే ఇప్పుడు వచ్చింది ఎవరు అమ్మమ్మ వచ్చారా అమ్మను మా ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఓ ఎక్కడ ఎక్కడున్నారు నించోమండి నమస్కారం సార్ బాగున్నారా నమస్కారం తెల్ల ఎంతమంది ఉంటారు ఊర్లో మన ఊర్లో స్కూల్ మనం ఎక్కడైతే చదువుకుంటున్నావ్ ఆ ఊరు కదా ఎంతమంది ఉంటారు ఊర్లో ఐడియా చిన్న ఊరు అది ఎదురేనా అంటే రోడ్ ఏంటి గుంటలున్నా రోడ్లపై అవును సార్ అది సిమెంట్ రోడ్ లేదు బాగా రోడ్డు బాగా గుంటలు ఉంటాయి టీచర్స్ కూడా రెండు సార్లు కింద పడ్డారు సార్ దారి కింద పడ్డారు అంటే ఇప్పుడు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం కదా అది మంది వరకు ఇంకా రాలేదా రాలేదు సార్ అది ఎమ్మెల్యే గారికి బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు సార్ అది ప్రాసెస్ లో ఉంది సార్ నేను ఇప్పుడు చేయాలి మీరు టాపర్ పంపించినది ఇప్పుడు బాధ్యత పెరిగింది ఆ రోడ్ వేయించే బాధ్యత నాది సార్ అండ్ ఈవెన్ సార్ మా స్కూల్లో ల్యాబ్ కూడా ఉండదు సార్ ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండదు అండ్ కేవలం ఐవీఎఫ్ ప్యానెల్స్ మాత్రమే మాకు అవైలబుల్లో ఉంటాయి వాటిని యూస్ చేసుకుని ప్రతి ఒక్క టీచర్ దాన్ని యూజ్ చేసుకొని మాకు క్లాసెస్ చెప్తారు అండ్ అంటే ఎటువంటి రిసోర్సెస్ లేకపోయినా కానీ నాకు బాగా టీచ్ చేశారు అంటే కేవలం సబ్జెక్టే కాదు దాని రిలేటెడ్ ఐ మీన్ మోరల్ వాల్యూస్ కావచ్చు అలాంటివన్నీ టీచ్ చేస్తారు మా టీచర్స్ ఎంత కష్టపడ్డా కానీ కేవలం కొంతమందే దాన్ని గుర్తించి చదువుకుంటున్నారు మోస్ట్లీ బాయ్స్ అసలు కేర్ అందరు నీలాగా ఉండారు కదమ్మా కొంతమంది నాలా ఉంటారు కదా అంటే టీచర్స్ పడుతున్న కష్టం పిల్లలు పడట్లేదు అంటే మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు దాని రిజల్ట్ రావాలంటే స్టూడెంట్స్ కూడా అంతే కష్టపడాలి కదా సార్ కానీ స్టూడెంట్స్ అలా సార్ మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ చేస్తాను మీకు ఫ్రీ టైమ్ లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మోటివేట్ చేయాలి పిల్లల్ని కరెక్ట్ గుడ్ ఇక్కడ నాకు ఇచ్చిన నోట్లో మీరు పుస్తకాలు బాగా చదువుతారని మీ హాబీ రీడింగ్ బుక్స్ అన్న

అది కంటిన్యూ చేయాలి నా పైన కూడా ఉంది ఎందుకంటే గ్రంథాలయాలు కూడా అంటే లైబ్రరీస్ నా కింద ఉంది ఇట్స్ పార్ట్ ఆఫ్ మై మినిస్ట్రీ సో మేము చాలా సీరియస్గా రీవ్యాంప్ చేద్దామని గ్రంథాలయాల్లో ఫోకస్ లేకుండా పోయింది గత దశాబ్దంలో సో ఇప్పుడు మొత్తం రీవ్యాంప్ చేసి వీ వాంట్ ఫోకస్ ఆన్ ఇంప్రూవింగ్ లైబ్రరీస్ సో నియోజకవర్గంలో అదేవిధంగా నెక్స్ట్ మండల్ స్థాయి అయినా మంచి క్వాలిటీ బుక్స్ తీసుకొచ్చేదట సో మీరు అందరూ విధంగా అవకాశం సో టేక్ ఇట్ అప్ సీరియస్ థ్యాంక్ యూ